Photo photo
అయ్యో, డ్రెస్ మొత్తం అయిందా? ఓపెన్ చేస్తున్నావా నువ్వు? ఆగు, ఆగు. కళ్ళు మూసుకోవాలి ఇద్దరు, కళ్ళు మూసుకోండి. ఓకే, కళ్ళు మూసుకోండి.
ఒకటే కేక్ ఉంది, ఇద్దరు కట్ చేస్తారు.
ఓకే, ఓపెన్. సర్ప్రైజ్. చూడండి,
ఫోటో
అటు సైడ్ వెళ్ళి చూడండి, అటు సైడ్ వెళ్ళి చూడండి.
Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్న హనీ కుట్టి బర్త్డే అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఇంకో ఇప్పుడే లేచినాం అందరం అయితే. పద బంటి, మనం అక్క వాళ్ళకి హ్యాపీ బర్త్డే చెప్దామా? చెప్దామా? పద పద వెళ్దాం పద, హ్యాపీ బర్త్డే చెప్దాం పద. మేము వెళ్తున్నాం హ్యాపీ బర్త్డే చెప్పడానికి. మా వారు వచ్చి సోఫాలో పడుకుని ఉన్నారు అక్కడ. పద చెప్దాం పద. అక్క వాళ్ళు అగ్గో ఇంకా లేవలేదు, ఇప్పుడే మెసులుతున్నారు. అగ్గో ఇగో హనీ అక్క అక్కడ ఉందా, లేస్తుంది హనీ అక్క. చెప్పుపా చెప్పుపా హనీ అక్కకి హ్యాపీ బర్త్డే చెప్పుపా. హ్యాపీ బర్త్డే అక్క. ఉమ్మాయి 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 ఉమ్మ. కుట్టి అక్కకి హ్యాపీ బర్త్డే చెప్పు. కుట్టి అక్కది కూడా ఇవాళనే చెప్తున్నావా? హ్యాపీ బర్త్డే కుట్టి. అక్క thank you చెప్పు. ఇది చూడు, thank you చెప్పినావా తమ్ముడికి?
నేను నైట్
అమ్మ అబ్బో అవునా అక్కకి thank you చెప్పు. అబ్బో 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 హ్యాపీ బర్త్డే అక్క. బంటి చూ చెప్పినా? నీ చెల్లె పిలుస్తుంది. ఏంటిది కుట్టి? అబ్బో హ్యాపీ బర్త్డే అట్ట కుట్టి అని ఇద్దరు గట్టిగా
Birthday.
మళ్ళీ
Happy birthday.
Happy birthday ఇద్దరికి. ఉమ్మా ఇచ్చుకోండి. కంప వాసన నోరు. సరే సరే.
బర్త్డే.
Thank you mummy.
ఇద్దరిది ఒకటే రోజు అనమాట బర్త్డే వచ్చేసి, అందుకే ఇద్దరికి happy birthday. Honey happy birthday బేటా. అమ్మ కుట్టి హ్యాపీ బర్త్డే. దా దగ్గర దా దగ్గర దా. హ్యాపీ బర్త్డే కుట్టి. సరేనా? ఇద్దరు బర్త్డేస్ అనమాట ఇవాళ, అందుకే ఫుల్ హ్యాపీగా ఉంటుంది ఇల్లంతా, పండగ లాగా ఉంటుంది. ఇక మా పప్ప వస్తున్నాడు అవి ఇప్పుడే, పప్ప కూడా వచ్చేస్తున్నాడు. హ్యాపీ birthday, హ్యాపీ బర్త్డే బేటా.
Madam పోయిందా?
గట్టిగా చెప్పురా, అది వినిపిస్తుందా పాపం వాళ్ళకి? కుట్టి హ్యాపీ బర్త్డే. అయ్యో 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 ఇటు నాకు కొంచెం. అమ్మమ్మ హ్యాపీ బర్త్డే చెప్తుంది ఇద్దరికి, కుట్టికి హనికి.
Thank you.
Thank you అమ్మమ్మ. అమ్మమ్మ పాపం అమ్మమ్మకి చేత కాకుండా జగిత్యాల నుంచి ఇద్దరు బర్త్డేల కోసం వచ్చింది.
అయ్యా thank you అమ్మమ్మ. వాడు చెప్పేసిండు అప్పుడే హ్యాపీ బర్త్డే అని. చిట్టి రాయిగా పిన్ని వస్తుంది హ్యాపీ బర్త్డే చెప్పడానికి. హ్యాపీ బర్త్డే కుట్టి గారు. అబ్బో వాసనలు వస్తున్నాయి కావచ్చు ఇప్పుడే లేచి వాసనలు లేచి.
Happy birthday Haniya. Thank you పిన్ని.
Thank you పిన్ని. ఓకే హ్యాపీ.
ఇద్దరు
అగో వాడికి కూడా చెప్పండి నేను హ్యాపీ బర్త్డే. అయ్యో దేవుడా, అయ్యో దేవుడా, ఇదేందో. Happy birthday Bunty, Bunty happy birthday నాన్న. ఇదేందో మా ఇంట్లో వాళ్ళకి చెప్తుంటే వీడు కూడా హ్యాపీ బర్త్డే చెప్పాలి.
హ్యాపీ బర్త్డే బంటి.
Thank you అక్క, హ్యాపీ బర్త్డే అక్క.
నీది కూడా జూన్ సిక్స్టీన్త్ అయిపోయింది కాబట్టి
ఏమో ఇక వాళ్ళిద్దరు అనుకోకుండా ఒకటే రోజుగా ఫుల్ హ్యాపీ, ఇల్లంతా సందడి సందడి ఉంది.
ఇంకా ఇప్పుడైతే ఇది ఈవినింగ్ టైం అనమాట. ఇక అందుకే ఇక్కడైతే వంట అయితే స్టార్ట్ చేసేసినాం. ఫోర్ అవుతుంది. ఇంకా ఫోర్కు స్టార్ట్ చేస్తే పని అయిపోతుంది కదా, మళ్ళీ లేట్ అవుతున్నా కొద్ది లేట్ అయిపోతూ ఉంటుంది ఇంకా ఎయిట్ వరకు. అందుకే అందరికైతే చెప్పేసిన, ఇక ఎయిట్ అంటే అందరూ ఎయిట్ వరకు వచ్చేస్తారు కదా, మనం అంతకంటే ముందు వంట చేసి పెట్టుకుంటే అయిపోతుంది కదా అని వంట అయితే స్టార్ట్ చేసినాం. ఫోర్ అవుతుంది. ఏంటి వంట అనుకుంటున్నారా? చికెన్ బిర్యానీ చేస్తున్నాం అనమాట. పిల్లలందరూ చికెన్ బిర్యానీ అడుగుతున్నారు. ఎందుకంటే మొన్నటిదాకా పోయిన పోయిన వారం అంత ముందు వారం అందరం మటనే తిన్నాము, ఎవరికి మటన్ వద్దట, అందరు చికెన్ బిర్యానీ అడుగుతున్నారు. అందుకే ఇంకా చికెన్ బిర్యానీ అయితే చేసేస్తున్నాం ఇక్కడ. ఇదిగోండి ఆల్రెడీ మా వారైతే ఇక్కడ చికెన్ బిర్యానీ కోసం అన్నీ మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటున్నారు. ఇదిగోండి అన్నీ ఆల్రెడీ చేసి పెట్టేసారు. చెల్లెనేమో ధనియాలు అయిపోయింది అయిపోయింది బంద్ చేసేయి. కలుపు కలుపుతూనే ఉండు, ఒకటే కలుపుడు నీది. చికెన్ చెల్లె కూడా ధనియాలు అయితే వేయించుతుంది. చాలిగా అవి పట్టేసి వేసేయడమే దాంట్లో, బంద్ చేసి ఇప్పుడే అంతా మ్యారినేట్ చేసి పెట్టేస్తున్నారు. చికెన్ బిర్యానీకి ఆనియన్స్ ఫ్రై చేయమంటే మొత్తం పొంగి పొంగిస్తున్నావా?
నాకేం తెలుసు ఇది ఇట్లా వస్తుందని.
వామో మా చిట్టిగాడని చూడండి, ఆనియన్స్ బ్రౌన్ ఆనియన్స్ వేయమంటే మొత్తం నూనె నింపింది, వేసింది. పో పొంగొస్తుంది, పో మొత్తం పొంగిస్తున్నావా? పాలు పొంగించినట్టు పోతుంది నూనె మొత్తం కింద పోతుంది మంట ఎక్కువ చేస్తే.
చూస్తా
అది ఎందుకు ఇంత నురుగు వస్తుంది మరి? చికెన్ బిర్యానీ కోసం ఫ్రై చేయమంటే పిన్ని ఆగో మొత్తం పొంగుతున్నాయా చిటి. చేయి చేయి పిన్ని చేస్తుంది.
బాబాయ్ చాలు, బాబాయ్ చాలు,
ఏమైంది బంటి, ఏమైంది? బాబాయ్ ఊదుతున్నాడా? ఇంకో ఇక్కడైతే డెకరేషన్ స్టాప్ స్టాప్ అట.
స్టార్ట్ అవుతుంది.
ఇక్కడైతే డెకరేషన్ స్టార్ట్ అయిపోయింది.
మూడు బెలూన్లు
హనికి డామ్ డామ్ అని వలుగుతున్నాయా? భయం అవుతుందా బంటి నీకు? భయపడుతున్నావా నువ్వు? భయపడద్దు. ఇదిగోండి ఫైవ్ థర్టీ అవుతుంది టైం అయితే. డాడీ కూడా వచ్చేసారు అప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో. తమ్ముడు నైట్ వచ్చిండు, బిజీలు ఉన్నాడు మొత్తం. అది మంచిగా ఉన్నదాన్ని ఎట్లా ఇప్పి ఎట్లా చిక్కు చిక్కు చేస్తున్నాడో చూడండి. ఏమైంది?
అన్నా నువ్వు అట్టుడే మంచి కట్టలేవు అన్నా.
అవును ఏదో ఉంది.
అది పెద్దగా పెద్ద అవుతుంది టైట్కి.
ఇదే పెద్దగా అవుతలేదు.
బా నేను అది చెప్తూనే ఉన్నా, బాగా పెద్దగా వద్దు, చిన్నగానే చేయండి. మరి అంత పెద్ద ఇప్పుడు నాలుగు వలిగినాయి, అంత పెద్ద పెద్దగా వద్దు, చిన్నగానే చెప్ చేయండి. అలా గోల్డ్ కలర్ ఎక్కువ లేవు. ఇక్కడ డెకరేషన్ అయితే వీళ్ళు చేసేస్తున్నారు. ఇంకా మా వారు అయితే ఇక్కడ రైస్ కోసం అయితే అన్నీ వేసేస్తున్నారు అనమాట. తర్వాత ఇక్కడ కర్రీ ఫస్ట్ కర్రీ అయితే అన్నీ వేసేసి పెట్టేసారు బిర్యానీ కోసం అయితే.
చెవు మీదకి వెళ్ళి తీసే, ఏం కాదు ఏం కాదు, భయపడద్దు, ఏమంటలేడు మా అమ్మ బాబాయ్. అబ్బా చెవు మీద పెట్టేసుకున్నాడు చేతిని, బంటి అయితే భయపడుతున్నాడు. అయిపోయింది అంతే. చూడు అన్ని ఎట్లా కొడుతున్నాడు. అబ్బాయి ఇక్కడైతే కష్టపడుతున్నారు. అది ఇప్పడానికి ఎందుకు నీట్గా ఉండే కదా, చిక్కులు చేసేసిండు తీసేటప్పుడు.
ఇక్కడ కాదు, మొత్తం ప్లాస్టర్ వస్తుంది.
ఫ్లాష్లు అతుకున్నాయా బంటి? పవన్ తీస్తే అట్లనే అతుకుంటాయి.
నేనా మీరు చుట్టూ పెట్టింది మీరు కదా, నేను కాదు.
అవును అదే, అందుకే బాగా ప్లాస్టర్ అతుకున్నాయి.
పెట్టినా తీసేటోళ్ళకే అంటారు.
లేదు నేను మంచిగా జుట్టు పెట్టినా, మేము మంచిగా జుట్టు పెట్టినా తెలుసా.
సరే అక్క ఇంకోటి ఇస్తా, అట్లనే తీయక్క మంచిగా.
సరే తీసేసి తిట్టిరా రెండు నిమిషంలో. ఇటు ఇది పట్టుకో, ఇది పట్టుకో.
అంత అయిపోయినాక తీసిస్తా అక్క.
అరే నేను ఒకసారి చెప్పిన వినొచ్చు కదా.
బాబా
ఇంకోటి ఏముంది, ఇది కూడా కొత్తదే. ఇక పవన్ తీసిచ్చిన పట్టు పడు.
అది కొత్త పిన్ని.
ఆ, దానికంటే తర్వాత ఇంకా మస్తు పాతది అది.
అయితే అన్ని తీసేయి, అన్ని తీసేయి.
తీసేయాలా? తీరా అంటే
పిన్ని ఫ్యాన్ ఎందుకు?
ఫ్యాన్ బంద్ చేయాలి. ఫ్యాన్ పెట్టేసి అక్కడ అది కొషగా ఉంది, అది తాకి పగులుతాయి అవన్నీ, అవి పగులుతాయి అవి.
ఫ్యాన్ బంద్ చేస్తే అయిపోతుంది. అక్కడ ఫ్యాన్ బంద్ చేస్తే
అది ఏం
ఇక్కడ ఊదుర్రి, అటు పోతాయి.
అది అక్కడ కొషగా ఉంది మరి పగిలిపోతాయి, కుచ్చుకుంటుంది నాన్న మెల్లగా. ఇక్కడ డెకరేషన్ అయితే సగం అయిపో సగం అయిపోయింది అనమాట. ఇంకా మధ్యలో అయితే అది పెట్టేసినాం, బెలూన్స్ ఫ్లవర్ లాగా పెట్టిర్రు చూస్తున్నారుగా, గోల్డ్ కలర్ పెట్టేసి అలాగే రెడ్ కలర్ మధ్యలో పెట్టిరు అనమాట. ఇంకా ఇంకా లాస్ట్గా ఇక్కడ పెట్టేస్తున్నారు మిగతాది కూడా పెట్టేసండి, ఇక కట్టేసండి పెట్టేసండి. తర్వాత ఇక్కడ కూడా చికెన్ బిర్యానీలా, ఇదేంటిది బన్నీ రైసా?
Mutton biryani,
ఏహే ఇక్కడ రైస్ పెట్టిరట. అబ్బా మటన్ బిర్యానీ రా, అబ్బా వద్దాం ఇక. ఇక్కడ ఏం చేస్తున్నారా నువ్వు?
onion fry,
onion ఫ్రైయా? ఒట్టి ఆనియన్ ఫ్రై ఎవరు తింటాడు రా, నువ్వేనా? నీకోసమేనా వాడికోసమేనా ఒట్టి ఆనియన్ ఫ్రై?
onion తింటే
నువ్వు చెవులు మూసుకుండేందిరా?
Chicken curry, chicken curry తమ్ముడు చికెన్ కర్రీ చేస్తున్నాడు అనమాట. ఇక్కడైతే ఇక్కడ రైస్ పెట్టేసిండ్రు. ఇంకా ఇక్కడ ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకొని సగం ఉడికించిండ్రు అనమాట చికెన్ కూడా. ఇక్కడ చికెన్ బిర్యానీ కూడా అయిపోతుంది అదండి, డెకరేషన్ కూడా అయిపోతుంది. ఇంకా హనీకుట్టి వాళ్ళు ఇక మీరు రెడీ అయిపో రెడీ అవుతారు పదండి, ఇక నడవండి, చలో పదా. అక్కడైతే డెకరేషన్ చేస్తున్నారు. చెల్లె ఉన్న మా మరిది వచ్చేసి, ఇటేమో తమ్ముడు ఉన్న మా వారు వచ్చేసి ఏమో కర్రీ వండేస్తున్నారు, బిర్యానీ చేసేస్తున్నారు. నేనేమో ఇక్కడ పిల్లలకి ఏమో రెడీ చేసేస్తున్నారు చూస్తున్నారు కదా. కుట్టిని కూడా రెడీ చేసిన, కుట్టి కుట్టి బెలూన్స్ అయితే డామ్ డామ్ అని పలిగిపోతున్నాయి, వీడేమో ఓకే భయపడుతున్నారు. కుట్టి రా దాన్ని రెడీ చేసి చూపిస్తా.
ఇటు వస్తావా?
ఏదో కుట్టినైతే కుట్టి ఇది చూడు, అయితే ఆల్రెడీ అన్నీ పెట్టేసి రెడీ అయితే చేసేసిన కుట్టిని.
ఏ పూసి పూసి ఇప్పుడే తీసినావా? అది పూస్తూ
ఇంకా మోహన్కి అయితే మేకప్ వేయలేదు, మేకప్ వేసి జడలు వేస్తే మంచిగా ఉంటుంది. చూపి కుట్టి సవరమయ్యా, ఇదిగోండి అటు తిరుగు, అటు చూడు ఎట్లున్నావు, ఎట్లున్నాయి డ్రెస్సెస్ బాగున్నాయా అని అలాగే ఇట్లా.
సవరమై నోట్లో పెద్ద
ఇంకా హనికేమో వేసేసిన, జ్యోతి వేసేసిన. ఇంకా జడ ఉన్న మేకప్ వేస్తే వీళ్ళ రెడీ అయిపోయినట్టే అనమాట. బర్త్డే బర్త్డే గర్ల్స్ అయితే రెడీ అవుతున్నారు ఇక, ఓకేనా? చూస్తూ ఉండండి.
కుట్టి
ఇదిగోండి ఇక్కడైతే మొత్తం రెడీ అయిపోయారు. కుట్టి కూడా మొత్తం రెడీ అయిపోయింది. కుంకుమ పెట్టేస్తే కుట్టి కూడా రెడీ అనమాట.
తాత ఫోన్ తీసుకో.
బంటి కూడా రెడీ అయిపోయింది చూడండి. బంటి చూడండి. హనీ ఇట్రా, హనీ హనీ నువ్వు ఎట్లా రెడీ అయినా చూపి చూద్దా. హనీ కూడా రెడీ చేసినాం చూడండి. హనీ అటు చూడు. హనీ ఓవరాల్గా బర్త్డేకి అయితే అట్లా రెడీ చేసేసిన.
లిప్స్టిక్
హనీని కూడా ఎట్లుందో చూడండి. పెడతా పెడతా లిప్స్టిక్ పెడతా.
లిప్స్టిక్.
ఈ కుట్టి కుట్టికి కూడా లిప్స్టిక్ పెడితే అయిపోయినట్టు ఇక. కుట్టి కూడా రెడీ. కుట్టిలే ఇక, కుట్టిలే ఎట్లున్నావు చూసు చూ. ఇదా ఇది కూడానా? మా వాళ్ళు ఒక్కొక్కటి పెట్టి ఒక్కటి పెట్టకున్నా కానీ షైన్ ఇదా. ఓకే కుట్టిలే ఫాస్ట్. ఇక కుట్టి లాస్ట్ అటు దూరం నిల్చో. కుట్టిని కూడా ఇట్లా రెడీ చేసేసిన. సూపర్ ఉన్నావు కుట్టి. ఓకే
ఈసారి మస్తు ఉన్నావు.
ఇక్కడైతే అందరం రెడీ అయిపోయినాము చూస్తున్నారు కదా. నేను కూడా రెడీ అయిపోయినా. ఇక హనీ కుట్టి కూడా రెడీ అయిపోయి.
వర్షం మాకు హ్యాపీ రిటర్న్ ఆఫ్ the day చెప్పింది, ఇంకా గిఫ్ట్ కూడా ఇచ్చింది పెద్దది.
అవునా, ఇవాళ వర్షం పడుతుంది అనమాట బయట, అందుకే హ్యాపీ బర్త్డే చెప్పింది మాకు వర్షం అని చెప్తున్నారు. ఇక హనీ కుట్టి కూడా రెడీ అయిపోయారు చూస్తున్నారు కదా.
ఇక కేక్
బంటిగా కేక్ కూడా తీసుకొచ్చేసారు. ఇదిగోండి.
చూద్దామా?
ఇప్పుడు చూడొద్దు, సర్ప్రైజ్ కేక్ అది అసలే చూడొద్దు. సర్ప్రైజింగ్ కేక్ చూడద్దు ఇప్పుడే. మేము కూడా అందరం రెడీ అయిపోయినా. మా అమ్మ చెల్లె అందరూ రెడీగా ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ ఇక్కడ వాళ్ళందరినీ పిలిచిన వాళ్ళందరూ వస్తే ఇంకా కేక్ కట్ చేయడమే. ఇంకా బ్యాక్గ్రౌండ్ కూడా ఇక బర్త్డే డెకరేషన్ కూడా అయిపోయింది అనిపిస్తుంది కదా. బర్త్డే డెకరేషన్ ఇది అనమాట. బర్త్డే డెకరేషన్ కూడా అయిపోయింది. అందరు వస్తే కేక్ కట్ చేయడమే, దానికోసం వెయిట్ చేస్తున్నాం ఇక. ఇక్కడ అయితే అందరు వచ్చేసి చూస్తున్నారు కదా, రెడీ అయిపోయినరు, రెడీగా ఉన్నారు. ఇదిగోండి అందరు అయితే వచ్చేసిండ్రు. ఇంకా కేక్ అయితే తీసుకొస్తున్నారు చూడండి. తీసుకురా పవన్, కేక్ తీసుకురా మెల్లిగా. సర్ప్రైజింగ్ కేక్, కళ్ళు మూసుకోవాలి. ఓపెన్ చేసినప్పుడు, ఇప్పుడే కాదు, ఓపెన్ చేసినప్పుడు కళ్ళు మూసుకోవాలి. ఇంకా ఓపెన్ చేయలే కదా, ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేసినప్పుడు సరేనా? ఓకే, ఓపెన్ చేస్తున్నావా నువ్వు?
వావ్.
కళ్ళు మూసుకోవాలి ఇద్దరు, కళ్ళు మూసుకోండి. ఓకే, కళ్ళు మూసుకోండి. ఓకే, ఓపెన్ సర్ప్రైజ్.
ఓపెన్ ఓపెన్ సర్ప్రైజ్. చూడండి చూడండి ఎట్లుందో, బాగుందా? సూపర్ ఉంది కదా. ఇటు ముందుకెళ్ళి చూడండి ఇద్దరు.
అటు సైడ్ వెళ్ళి చూడండి, అటు సైడ్ వెళ్ళి చూడండి.
ఎట్లుంది కుట్టి అని, ఎట్లుంది సార్ కేక్? సూపరా? బంటి చూడారు, అన్ని తీసేస్తున్నాడు బంటి. జరుగు కుట్టి, ఒకసారి జరుగు. అగ్గు మస్తుంది కదా.
ఆగు నాన్న, కరిగిపోతుంది, ఆగండి.
అరే రింగ్ ఊడిపోయింది, పెడదాం ఆగండి.
నువ్వేనా ఇది?
కింద కుట్టి కుట్టి అట్లా చేయకు, కప్స్ తీసేయండి అందులో నుంచి. ఓకే ఎట్లుందిగా?
మంచి ఆగు నాన్న.
హ్యాపీయా? ఎట్లుంది, బాగుందా?
ఓకేనా? ఎట్లుంది?
వైడ్ యాంగిల్ ఈ యాంగిల్ కానీ చేసా ఫోటో కట్టకు వారికి
రెడీ అవ్వడంటే ఏడుపు వచ్చింది ఇవాళ.
అది ఫోటోలు తీస్తాను.
అటు సైడ్కే పెట్టేది.
ఎక్కడ
భయపడ భయపడద్దు, భయపడద్దు.
Photo photo
Happy birthday to you, happy birthday to you, happy birthday to you honey Kutti, happy birthday to you.
అసలే ఫోటో ఫోటో
Okay okay. అయ్యో డ్రెస్ మొత్తం అయిందా?
వదినా
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
చూడండి, కిందికి పెట్టండి చేతులు.
నేను దోయినా కాడు
చూడండి ఒకసారి. ఓకేనా?
నేను కాడు కాడు కడతా నేను అవసరం అవసరం ఫోటో కాడు.
కింద పట్టుకొని చూడండి.
देख दिया भैया एवढं
ఓకే. అది క్లాప్స్.
కాడు కాదు
చూడు చూడు.
ఇటు ఇటు.
Birthday super, happy birthday to you. ఏమో చెప్తలేరా?
నువ్వు తీసుకో.
Happy birthday Bunty, happy birthday Bunty.
Happy birthday Bunty.
భయ్యా ఉంటుందే.
బావ ఇటు చూడండి ఒకసారి. ఆ,
బాబాయ్ ఎవడు దగ్గర కొందు.
మంచిగా చూడండి, స్ట్రేట్గా చూడు అంటే.
బావ ఇటు చూడండి.
బాబాయ్ ఎవడు దగ్గర.
ఉమ్.
మీరిద్దరు అటు ఒకరు ఇటు ఒకరు పెట్టేసేయండి. కుట్టి
వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు
వాళ్ళిద్దరు స్మైల్.
నేను దూరం అవుతారా తమ సర్ప ఇప్పుడు
ఇటు చూడు కుట్టి, ఇటు తిరుగు కొంచెం, కొంచెం ఇటు తిరుగు.
పిన్ని పిన్ని.
అటు చూడు.
కరెక్ట్ ఉన్నది కానీ.
ఓకేలే.
ఇట్లా చూడు.
ఓకే ఓకే
ఆ.
అని ఒకటి ఫేస్ పైన కొంచెం. ఓకే.
ఓకేనా? హ్యాపీ బర్త్డే అక్క. ఆ తమ్ముడు పెట్టండి మధ్యలో మధ్యలో నిల్చున్నాను నువ్వు బంటి ఇక్కడ నిల్చోబెట్టు.
ఏయ్.
ఏం కాదు ఏం కాదు, ఉండండి.
ఏ, వద్దు. సరే.
మంచిగా ఉన్నది.
నీకేడాకింది అసలు?
అంతకే చెప్పు.
ఏ బండి వాళ్ళు అంత పెద్ద నోరు తెస్తాను.
కుట్టి ఇటు చూడు, ఇటు చూడు. అయ్యో.
కాడాక ఫస్ట్ కాడక.
ఏమైంది ఏమైంది?
టెక్నిక్స్ ఇంకా ఓకే, వాళ్ళ మమ్మీని చేయాలి. వాళ్ళిద్దరు
సరే సరే.
ఉల్టా రావాలనే తీస్తున్నాం.
ఆ బాబాయ్.
నిజం చెప్పు, పోతావా?
కుట్టి, నువ్వు మమ్మీకి పెట్టు.
అబ్బా, ఏంది అన్నం కలిపినట్టు?
ఇటు చూడు, ఇటు చూడు.
అయ్యి నాకు పెట్టలే. నాకు పెట్టు, నేను తింటా.
క్రీమ్ క్రీమ్ పెట్టకూడదు.
మమ్మీ ఆ,
ఎవడు ఇటు చూడు రే.
అటు
బాబాయ్ బాబాయ్ ఇటు చూడు రే.
అవి
అటు చూడండి అక్క.
ఓకే.
ఉండిపోయింది ఇప్పుడు. కొట్టి కొట్టి ఇటు ఇటు కొట్టి.
కుట్టి చూడు, చేతులు కింద పెట్టు కుట్టి.
బాబాయ్
ఆ.
సరే దా దా, కేక్ పెట్టరు ఇక్కడ దా.
సరే, నిల్చోవాలి నిల్చోవాలి.
కేక్ కేక్ ఏం పెట్టరు, పెద్ద పెట్టండి, ఓన్లీ పెట్టినట్టు చేయండి అంతే.
ఆ. ఆ.
బాబాయ్.
అమ్మ దగ్గర ఆ.
బంటి.
బాబాయ్ ఎవడు దేక్.
హనీ పాప కంటే పెట్టండి ఇద్దరు. పాపం చూస్తుంది హనీ పాప కంటే పెట్టు.
అని.
అటు చూడండి. ఇటు నువ్వు కూడా పెట్టు. అరే పెట్టే అబ్బా. అని ఆగు నాన్న, ఆగు.
అక్క పోయిందా?
అది కేక్ కోసం.
అదే కేక్ కోసం.
బన్నీ, నువ్వు స్ట్రైట్ గా నిల్చుంటే ఫోటో.
బాబు ఇటు తిరగండి.
అదే గిఫ్ట్ ఇచ్చేసేయ్.
ఇదే ఎస్ టేబుల్ పడదు బెస్ట్.
అదే గిఫ్ట్.
హలో హలో.
ఇది ఒకటి తీసి అది తీద్దాం.
ఇటు చూడండి అన్నయ్య, ఒక్కసారి చూడరా ప్లీజ్.
ఆద్య.
పిన్ని.
ఓకే.
అని
దగ్గర జరగండి. అని ఇక్కడ రా.
ఏం కాదు, కొంచెం.
అన్నయ్య పట్టుకోండి. అన్నయ్య, నువ్వు అటు సైడ్ వెళ్ళు.
బాబాయ్.
అన్నయ్య దగ్గర జరగండి, పట్టుకోండి.
ఓకే.
పట్టుకోండి, పెట్టకండి కానీ పట్టుకోండి అట్లా అంతే. అంతే, పట్టుకోండి. అటు చూడండి అన్నయ్య.
ఆ, ఇటు చూడండి ఒక్కసారి.
సరే సరే. ఆ, అయిపోయింది అయిపోయింది. ఓకే. ఏయ్.
ఆ, ఇటు అటు అమ్మ అమ్మ అటు ఉంది.
Thank you aunty, thank you aunty. ఆ, ఇంకా తినాలనిపించట్లేదు వాళ్ళకి. కుట్టి మంచిగా.
ఆగన్నా, ఇది చూడరా.
వాళ్ళ అక్క కోసం వాచ్ లేదని వెళ్ళి ఇప్పుడు తీస్తున్నా, కంటిన్యూలోనే ఉంది. ఇప్పుడు వెళ్ళి వాచ్ కొనుక్కొని
ఆ, ఇది చూడండి, ఇది చూడండి.
ఎవరి ఫేవరెట్? వీళ్ళకి ఓకే.
బాబాయ్.
అటు చూడండి.
పుట్టక నువ్వు బ్లూ తీసుకో, అది బాగాలేదు.
పట్టి ఒకసారి చూడండి.
కుట్టి నువ్వు బ్లూ తీసుకో, అది బాగాలేదు. కుట్టి అది నడచలేదు కూడా.
ఇట్లా పట్టుకొని చూపియండి మీ వాచ్ ఇద్దరు.
అదే నువ్వు వాచ్.
పెట్టిన తర్వాత కుట్టి ఇట్లా చూపి. కుట్టి ఇట్లా చూపియండి. సూపర్ దగ్గర.
ఆ, ఏ, ఏ.
అంటే గిఫ్ట్ ఎవరు ఇస్తే వాళ్ళకి అనుకుంటున్నా. ఇద్దరికి అది, ఇద్దరికి ఉంటది. ఇద్దరికి ఇద్దరికి. ఆ, బోర్ కొట్టింది, బెస్ట్ మరి. ఓకే, దగ్గర జరగండి అన్న, దగ్గర జరగండి. అటు చూడండి.
ఉమ్, నేను అదే అంటున్నా.
కింద బండలు పడుతుంది.
బండలు పడతాయి కాదు.
ఎవరు దగ్గర?
ఏయ్ కుట్టి.
భయ్యా భయ్యా ఎవరు దగ్గర?
స్మైల్ కుట్టి.
ఎవరు దేకకపోయాడు అది నీకే కానీ అటు ఇటు ఇచ్చిర్రు, ఇటు అటు ఇచ్చిర్రు.
కాదు, వాళ్ళిద్దరు
అది కుట్టి గిఫ్ట్ కుట్టికి ఇచ్చేయండి.
ఓ ఇచ్చేసేసి కుట్టికి ఇచ్చేసేసి.
కుట్టి అది నీకోసమే. ఆ, ఇక అయిపోయా. ఆ కాటికి అంతా పోయింది, దయ్యం అయిపోయినావు.
మొత్తం దయ్యమే.
ఓ
మరి ఫస్ట్ అడగొచ్చు కదా నాకు అది ఇవ్వమని, అక్క ఇచ్చేసేది కదా.
స్మైల్.
ఫస్ట్ అడగొచ్చు కదా, పని అయిపోయేది కదా.
తిండి.
బండి ఫోటో ఫోటో స్మైల్. ఊ అంటే మరి ఎట్లా స్మైల్?
ఒకసారి.
అట్లా తీయాలి, అట్లా తీయాలి. ఇయ్యి అక్కకి. ఇచ్చుకో. Happy birthday.
Bunty ఇట్రా.
ఆ, ఆ, విని, విని, విని. ఆ, లాక్, లాక్, లాక్.
ఇప్పుడైతే శివ దా సిక్స్ డబల్ ఫోర్ నైన్ చూడండి.
చూడు.
అన్న, అది పేపర్ది పేపర్ది.
మ్మ్.
ఇటు చూడు రే, ఇటు చూడు రే.
అని మీరిద్దరు పక్క పక్కకు మంచిగా నిల్చోండి. పక్కన నిల్చో చెల్లి, పక్కన జరగటు, కొంచెం అటు జరుగు చెల్లి, అటు సైడ్. అటు సైడ్ జరుగు. ఆ.
ఇటు చూడు, అదే ఇస్తాను.
ఓకే.
అవి ఆంటీ వాళ్ళు వస్తలేరు.
ఇట్రండి.
కుట్టి వదిలే, చేతి వదిలే కుట్టి.
కుట్టి మంచిగా చూడనా?
ఇటు చూడండి.
కుట్టి నీ గాజులు వాచా అట్లా ఆ, అట్లా స్మైల్.
ఇంకా ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. అలాగే గ్రూప్ ఫొటోస్ కూడా దిగేసినాము. ఫస్ట్ బాయ్స్, తర్వాత మేము లేడీస్ని, తర్వాత ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, అమ్మ వాళ్ళందరూ, వాళ్ళందరూ కలిసి దిగేసారు అనమాట. బర్త్డే సెలబ్రేషన్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఇక్కడ అలాగే అందరికైతే ఇంకా అన్నీ పెట్టించేస్తున్నాము. కేక్ కూడా చాలా బాగుంది డిజైన్ అయితే. ఇంకా ఇక్కడైతే అందరికీ కేకును కారా బూందీ అలాగే చాక్లెట్స్ స్వీట్ పెట్టించేస్తున్నాం అనమాట. అలాగే కూల్ డ్రింక్స్ కూడా, మజా తాగే వాళ్ళకి మజా, అలాగే స్ప్రైట్ కూడా అనమాట. ఇంకా ఇక్కడైతే అందరికీ పెట్టించేస్తున్నాం కేక్ అన్నీ.
అబ్బా, ఇప్పటి నుంచి డయాబెటిక్ డైటా?
ఫ్యాన్ కింద అటు ఫ్యాన్ పోతాను.
అయితే అందరైతే తినేస్తున్నాం, అందరం అయితే తినేస్తున్నాం అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ బిర్యానీ చేసినాం కదా, బిర్యానీ అయితే అందరం కలిసి తినేస్తున్నాము. ఇక్కడ అక్కడ ఆంటీ వాళ్ళు తినేస్తున్నారు. ఇక్కడ తర్వాత డాడీ కూడా తినేస్తున్నారు అనమాట. ఇదిగోండి ఇక్కడ మా బంటి ఏమో ఫోన్ కావాలని ఏడుస్తున్నాడు. ఇంకా బర్త్డే సెలబ్రేషన్ కూడా అయిపోయింది అనమాట. సెలబ్రేషన్ కూడా చాలా చాలా బాగా జరిగింది. అందరం కూడా ఇక్కడ తినేస్తున్నాం, చూస్తున్నారు కదా, అందరం అయితే చాలా బాగా అందరం కూర్చొని తినేస్తున్నాము. ఇంకా బాయ్స్ అయితే సిట్టింగ్కి వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు అనమాట. ఇది అనమాట వీడియో వచ్చేసి హనీకుట్టి వాళ్ళ బర్త్డే వీడియో చాలా చాలా బాగా జరిగింది. ఇది అనమాట ఇవాళ వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ చెప్పండి. బంటి బాయ్ చెప్పు. ఆ, బంటి బాయ్ చెప్పేటట్లేడు. బాయ్ అండి.